మీ అందరూ ఎలా ఉన్నారు? This is Spandana. Welcome back to my channel Americalo Ammadu. ముందుగా నా ఛానల్ ఉన్న కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఇంకా అమ్మ అమెరికా రాగానే నా నైన్త్ మంత్లో అయితే శ్రీమంతం అయితే చేసుకున్నాను. ఇంకా ఇందులో వచ్చేసి ఏంటంటే శ్రీమంతానికి ముందు డే ప్రిపరేషన్స్, డెకరేషన్, తర్వాత షాపింగ్, ఇంకా మేమైతే వంట కూడా ఇంట్లోనే పెట్టుకున్నాం అనమాట. దానికి సంబంధించిన అంతా అయితే వీడియోలో ఉండబోతుంది. ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా మనం డెకరేషన్లో మిడిల్లో అయితే మదర్ది బేబీది అయితే థర్మాకోల్ది షీట్ పెట్టుకుంటాం కదా, సో అదైతే నాకు ఇక్కడ దొరకలే అనమాట. ఇంకా ఆన్లైన్లో చూసినా కూడా వుడ్ అయితే ఉండే. ఇంకా నాకు వచ్చిన ఐడియా ఏంటంటే గూగుల్లో అయితే నాకు నచ్చిన పిక్స్ డౌన్లోడ్ చేసుకొని ఇంకా బావ అయితే ఇలా ప్రింట్ తీసుకొని వచ్చిన తర్వాత వాల్మార్ట్లోంచి ఒక వుడ్ది కార్డ్బోర్డ్ అయితే కొనుక్కొచ్చాం అనమాట. దాన్ని ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా అయితే అచ్చు గీశాడు. చాలా కష్టపడి అచ్చుబడేలా అయితే గీశాడు అనమాట. దాన్ని ఇంకా హైబ్రో సీజర్ ఉంటుంది కదా, హైబ్రో సీజర్తో అయితే పిన్ టు పిన్ ఎక్కడా కూడా కొంచెం కూడా మిస్టేక్ అవ్వకుండా చాలా సన్న సన్న లైన్స్ ఉన్నాయి దానికి. సో అలా అయితే కట్ చేసామంట. చూడండి ఫైనల్గా అయితే ఇలా అయితే వచ్చింది. చాలా బాగా కట్ చేశాడు. దీనికి మొత్తానికి అయితే three three and half hours అయితే పట్టిందన్నమాట. అంత టైం అయితే తీసుకుంది, ఎందుకంటే సన్న సన్న లైన్స్ ఉన్నాయి, అవి మిస్ అయితే రావు కదా. ఇంకా దాన్ని అలా గీసిన తర్వాత ఇలా చుట్టూ అయితే బార్డర్స్లో అయితే స్కెచ్తో అయితే గీశాడు. మిడిల్లో సన్న సన్న లైన్స్ ఉంటే వాటికైతే పెన్నుతో, ఇంకా స్కెచ్తో గీస్తే ఏంటంటే అవి లావుగా పడుతున్నాయి అన్నమాట. ఇంకా చాలా సన్నగా ఉన్న వాటికి ఐబ్రో పెన్సిల్ కూడా ట్రై చేసాం అనమాట. అని అన్ని విధాలుగా ట్రై చేసి పెన్స్ అన్నీ ట్రై చేసి మంచిగా నీట్గా అయితే ఫైనల్ అవుట్పుట్ అయితే వచ్చింది. పాపం చాలా కష్టపడ్డాడు అనమాట. చాలా నీట్గా అయితే వచ్చింది అవుట్పుట్ మాత్రం. ఇంకా మొత్తానికైతే ఇదంతా గీసిన తర్వాత మేము జీరాక్స్ తీసుకొచ్చింది అయితే ఇది, తర్వాత బావ గీసింది అయితే ఇదనమాట. చూడండి ఎగ్జాక్ట్గా అయితే వచ్చింది. ఇంకా మేము దీనికి డెకరేట్ చేసుకున్నాము. అక్కడ మొత్తం బ్లాక్ ఉంది, కాకపోతే మేము ఇక్కడ సపరేట్ కావాలి అని చెప్పేసి అయితే ఆరెంజ్ బ్లాక్ అయితే యూజ్ చేసాం, కాంబినేషన్ బాగుంటుంది అని. మాకు పాప కాబట్టి చిన్న బొట్టు కూడా పెట్టామన్నమాట, అలా అయితే కనిపిస్తుంది అని చెప్పేసి, బాబులాగా ఉండకుండా పాపలాగా ఉంటుందని. ఇంకా దాని తర్వాత దానికి డెకరేషన్ వచ్చేసి ఇలా స్పాంజివి వైట్వి రెడ్వి అయితే బాల్స్ అయితే తీసుకొచ్చాము, అవి కూడా పెట్టామన్నమాట. ఇంకా కొంచెం మెరుపులు అవన్నీ వేసి ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉంది. ఇంకా దాన్ని చూసి అయితే అందరూ జిరాక్స్ తీసుకొచ్చేసి మీరు డెకరేషన్ చేసుకున్నారని చెప్పేసి అయితే అన్నారనమాట. ఎవరు నమ్మలేదు అది మేము చేసాము అని చెప్పేసి అంటే, బావ గీశాడు అంటే. ఇంకా మొత్తానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. నేనైతే చాలా సాటిస్ఫైడ్ అనమాట. ఆన్లైన్లో పెట్టినా అంత నచ్చేదాన్ని కాదు. ఇంకా స్వీట్స్ కూడా నింపాలి కదా, ఒడి నింపాలి కాబట్టి స్వీట్స్ తీసుకున్నాం. ఇక్కడ నా చేతిలో ఉంది చూడండి, ఆ రోజే ఫ్రెష్గా చేశారంట అది రవ్వ లడ్డు. కాకపోతే అది రవ్వ రవ్వ లడ్డు లడ్డు అయితే ఉందన్నమాట. అస్సలు బాగాలేదు. మన దగ్గర లాగైతే స్వీట్స్ అయితే టేస్ట్ ఉండవు, కాకపోతే వండింపడానికి కావాలి కాబట్టి అలా అయితే తీసుకున్నామంట. ఫైవ్ టైప్స్ ఆఫ్ స్వీట్స్. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్, వంటలలో కావాల్సిన కూరగాయలు, తర్వాత ఇంకా చిప్స్ అవన్నీ అయితే ప్రతి ఒక్కటి పూజకు కావాల్సిన పూలు, డెకరేషన్కి కావాల్సిన అన్నీ అయితే తీసుకొని వచ్చాము. ఇంకా ఏంటంటే మేమైతే స్వీట్ కోసం అయితే ఇక్కడ గులాబ్ జామున్ అయితే చూస్ చేసుకున్నాము.
ఫస్ట్ థాట్ ఏంటంటే అసలు బయటనే ఫుడ్ ఇద్దామని చెప్పేసి అనుకున్నాము. బట్ టూ మచ్ కాస్ట్ ఉందన్నమాట. హాఫ్ ట్రే వచ్చేసి సెవెంటీ డాలర్స్ ఎయిటీ డాలర్స్ అయితే చెప్తున్నారు. అంత అవసరమా అని చెప్పేసి ఇంకా మేమే పెట్టుకున్నాం ఇంట్లో. ఇంకా మనకు గులాబ్ జామున్ ప్యాకెట్లో మనకైతే మంచిగా ఆ లడ్డూలు చేస్తాం కదా, అవన్నీ పగిలిపోకుండా నీట్గా రావాలంటే ఇలా కాచి చల్లార్చిన పాలు కొన్ని కొన్ని పోస్తూ కలుపుతూ ఉండాలన్నమాట పిండిని. దాన్ని అయితే ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత మనం లడ్డూలు చేస్తే చాలా స్మూత్గా వస్తాయి. కలిపిన పిండికి లాస్ట్కి నెయ్యి కానీ నూనె కానీ ఇలా అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. దీన్ని అయితే పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత మనం లడ్డూలు చేసేటప్పుడు ఇలా చేతి రెండు చేతుల మధ్యలో ఇలా దాన్ని లడ్డూని ప్రెస్ చేస్తూ చేసామంటే మనకైతే ఆ బాల్ అనేది ఎక్కడ పగిలిపోకుండా నీట్గా అయితే క్రాక్స్ లేకుండా అయితే నీట్గా అయితే వస్తుందన్నమాట. ఇంకా మేమైతే హాఫ్ కేజీ గులాబ్ జామున్ అయితే చేసాము. ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అలా వస్తారు. రెగ్యులర్గా మేము అంటే నార్మల్గా వీకెండ్స్ కలిసే ఫ్రెండ్సే అనమాట. పెద్దగా కొత్తగా ఎవరిని ఏం పిలవలేదు. ఇంకా ఇప్పుడు ఈ టైంలో అంతా పెట్టుకోలేము కదా వేరే వాళ్ళని పిలిచేసి. ఇంకా ఇవన్నీ వేయించిన తర్వాత సిరప్ వచ్చేసి అయితే నేను బెల్లం సిరప్ యూజ్ చేశాను. ఎందుకంటే మేము ఇన్వైట్ చేసిన దాంట్లో ఒక బ్రో వచ్చేసి అయితే తినడనమాట షుగరు. సో అందరు తింటే బాగుంటుంది. ఇంకా నేను కూడా షుగర్ తినకూడదు కదా, సో బెల్లం పెట్టని చెప్పేసి తీసుకున్నాం. మొత్తానికైతే గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకా డెకరేషన్ అనమాట. డెకరేషన్ ఏంటంటే బయట వాళ్ళకి ఇస్తే మనకి వేలకు వేలు ఖర్చు తప్ప ఏం లేదు. అండ్ ఇక్కడ డెకరేషన్ అంటే మనం చేయించలేము చేయించలేము. మన ఇంటి దగ్గర లాగా మన ఇండియాలో లాగా అయితే అసలు వర్కౌట్ అవ్వదు అనమాట. సో డెకరేషన్కి ఇలా అయితే మా దగ్గర రెండు స్టాండ్స్ ఉన్నాయి. తర్వాత ఇండియా నుంచి అయితే తెప్పించారన్నమాట. ఇవన్నీ ఫ్రెండ్ వాళ్ళవి. అండ్ నా దగ్గర కూడా కొన్ని డెకరేషన్ థింగ్స్ ఉండే. నేనైతే ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను ఇక్కడ. బట్ అవి టైంకి అయితే రీచ్ అవ్వాలన్నమాట. డిలే అయిపోయినాయి, ఎప్పుడో రావాలి, డిలే అయినాయి. ఇంకా తర్వాత అయితే వాళ్ళు రీఫండ్ చేశారు. అండ్ ఐటమ్స్ కూడా మన దగ్గర ఉండి వచ్చాయి అనమాట. సో అలా అయితే అయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి బంతిపూలు ప్లెయిన్వి, తర్వాత ఆరెంజ్ కలర్వి, ఇలా గంటలు ఉన్నవి, ఇంకా మల్లెపూలు అన్నీ ఇలా హ్యాంగ్ చేసేవి చాలా అంటే చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇండియా నుంచి తెప్పించుకున్నవి. సో ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే మనం ఈజీగా మనకు నచ్చినట్లు ఇంట్లో ఎలా అంటే అలా డెకరేషన్ చేసుకోవచ్చు. మంచి గ్రాండ్గా కూడా డెకరేషన్ చేసుకోవచ్చు అనమాట. నా డెకరేషన్ కూడా చాలా అంటే చాలా బాగుండే. ఇక్కడ డెకరేషన్కి అయితే మనం బయట ఇవ్వాలి అంటే ఎక్స్పెన్సివ్ అనమాట చాలా. సో ఇలా ఐటమ్స్ అయితే మనం ఇండి నుంచి ఇండియా నుంచి ఒకసారి తెప్పించుకున్నామంటే మంచిగా ఏ దేనికి ఏ ఈవెంట్కైనా మనం యూజ్ చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికైనా ఇలా చిన్న చిన్న వాటికైతే మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర ఒక బ్యాక్ డ్రాప్ ఉంది అరిటాకులది, ఫ్రెండ్ దగ్గర ఒకటి ఉందనమాట. సో అలా అన్నీ అయితే ఇంకా వాళ్ళ దగ్గర చాలా ఐటమ్స్ ఉండే. ఇంక ఇవన్నీ అయితే యూజ్ చేసి బావ ఏంటంటే ముందు ఫ్రెండ్ వాళ్ళు కూడా వస్తా అన్నారు డెకరేషన్ చేయడానికి. సో వాళ్ళు వచ్చే వరకు తనైతే నార్మల్గా బ్యాక్ డ్రాప్స్ సెట్ చేసేసి సైడ్స్ అయితే పూలు అయితే హ్యాంగ్ చేశాడనమాట. అంటే ఇంకా ఎలా వస్తుంది ఏంటి సెట్ చేసుకొని తనైతే చూసుకుంటున్నాడు. ఇంకా మొత్తానికైతే వాళ్ళు వచ్చిన తర్వాత కొంచెం వాళ్ళు రాకముందే డెకరేషన్ అయితే సగం అయితే ఆల్మోస్ట్ ఇలా చేశాడనమాట. ఇక చూడండి ఇక్కడ బావ అయితే నార్మల్గా పెట్టేసి డెకరేషన్ అయితే చేస్తున్నామన్నమాట. మా ఐడియాలో అమ్మ ఐడియా నా ఐడియా అలా మిక్స్ చేసి అయితే చేసాము.
ఇంకా ఇలా అయితే వాళ్ళు డెకరేషన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఒరిజినల్ కన్వర్జేషన్ బాగుందనమాట. కాకపోతే బాబు కోసం అయితే టీవీలో సాంగ్స్ పెట్టాము. సో అలా అని చెప్పేసి అయితే ఇంకా అదైతే పెట్టలే అనమాట. ఇక్కడైతే హైట్స్ చెక్ చేసుకుంటున్నారు, ఎంత హైట్ కావాలి ఏంటి అని అయితే. ఇంకా ఇలా దండలు వేసేసి వాటి మధ్యలో వాటిని హైట్ చెక్ చేసుకోవడం, మధ్యలో మల్లెపూలు వేసి వాటి చెక్ చేసుకోవడం అలా అయితే చేస్తున్నారన్నమాట. సో నా థాట్ ఏంటంటే ఇంట్లో ఇవన్నీ పెట్టుకొని మంచి డెకరేషన్ చేసుకోవచ్చు, బయట వాళ్ళకైతే ఇచ్చి వేలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంక ఇప్పుడైతే బర్త్డేలకు కావాల్సిన థీమ్స్ కూడా చాలా ఉంటున్నాయి ఆన్లైన్లో, అన్నీ చక్కగానే ఇంట్లో డెకరేషన్ చేసుకోవచ్చు. కాక కాకపోతే ఓపిక ఉండాలి. నేనైతే కంప్లీట్గా అసలు ఎలా డెకరేట్ చేసాము ఏంటి అనేది అయితే వీడియో తీద్దాం అనుకున్నా, బట్ నా పని నాకుంది, వాళ్ళైతే మొత్తానికి వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారన్నమాట. ఇంకా నాకైతే కుదరలేదు. ఫైనల్ అవుట్పుట్ అయితే నా డెకరేషన్ అయితే ఇలా వచ్చిందనమాట. సో ఇది ఇవాళ వీడియో మీకు ఎలా అనిపించింది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ నా శ్రీమంతం వీడియో అయితే రాబోతుంది. శ్రీమంతం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. శ్రీమంతానికి ఎవరెవరు వచ్చారు, ఎలా రెడీ అయ్యాను ఏంటి అనేది కంప్లీట్ వీడియో అయితే రాబోతుంది. So thank you for watching, bye.